స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల తనయ, మన ప్రియతమ నాయకురాలు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఆమెకు శుభ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ షర్మిలారెడ్డి గారి జన్మదినాన్ని ఓ పండగలా కార్యకర్తలు, నాయకులందరూ చేసుకోవడం ఎంతో శుభదాయకం. శర్మ షర్మిలారెడ్డి గారు రాజశేఖర రెడ్డి తనయే కాకుండా మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఈ రాష్ట్రంలో దాదాపు మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో సొంతంగా ఒక పార్టీ ఏర్పాటు చేసి అక్కడ కూడా దాదాపు మూడు వేల పైగా మరి కిలోమీటర్లు పాదయాత్ర చేసిన ఏకైక ఈ దేశంలోనే దాదాపు ఆరు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసిన నాయకురాలు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క షర్మిలారెడ్డి గారు మాత్రమే. ఈరోజు గడప గడపకి ఈరోజు ప్రతి విలేజు ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో తిరిగిన నాయకురాలు కూడా షర్మిలారెడ్డి గారు మాత్రమే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని విడదీసిన తర్వాత ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ పునర్జీవం పోయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు మరి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం షర్మిలారెడ్డి గారిని మరి అధ్యక్ష అధ్యక్షురాలుగా ప్రకటించిన తర్వాత మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరి కొత్త పుంతలు నొక్కతుండడం ఈరోజు మనందరం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో బలోపేతం చేయడానికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మరి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరింత ఉత్సాహంగా పనిచేయాలని చెప్పి కార్యకర్తలు, నాయకులందరూ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని మరింత అభివృద్ధి చేయడానికి, రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయడానికి, అదేవిధంగా షర్మిలారెడ్డి గారిని రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ముఖ్యమంత్రిగా చేయడానికి మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మరి తెలుగుదేశం పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా మరి ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు మరి కాంగ్రెస్ పార్టీ ప్రజలను పోగుదీసి పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. మరి కాంగ్రెస్ పార్టీని మరి అదేవిధంగా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ముందుకు వేసుకోవడానికి మేమంతా తప్పకుండా కృషి చేస్తామని ముగిస్తుంది.
కీర్తిశేషులు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల కూతురైనటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అనంతపురం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఏదైతే షర్మిలారెడ్డి గారు ఉన్నారో, ఇంతకుముందు జిల్లా అధ్యక్షులు గారు చెప్పినట్లు యావత్ ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ప్రతి గడప కూడా తలుపు తట్టి వాళ్ళ కష్ట సుఖాలని తెలుసుకునేటువంటి మహానాయకురాలు షర్మిలారెడ్డి గారు. షర్మిలారెడ్డి గారు ఏదైతే తప్పు చేస్తే ఎంతటి వారైనా కూడా నిలదీ నిలదీసే స్వభావం కలిగిన మహిళా నేత. అదేవిధంగా సొంత అన్ననైనా కూడా ఈరోజు ఏదైనా తప్పులు జరిగింటే కూడా మాట్లాడుతూ అనునిత్యం ప్రశ్నిస్తుంటే ఒక ఒకే ఒక గొంతు ఉందంటే రాష్ట్రంలో అటు పోయిన అవినీతి ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడుండే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఈరోజు గళమిప్పుతున్నారంటే మిగతా ఏ పార్టీలు కూడా గళమెత్తడం లే. కేవలం కాంగ్రెస్ పార్టీ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలోనే ఈరోజు అహర్నిశలు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏ రకమైతే కావాలా, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, అదేవిధంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతి అక్రమాలపైన నిరంతరం పోరాడుతున్నటువంటి నాయకురాలు ఎవరైనా ఉండంటే ఈరోజు ఇందిరాగాంధీ తర్వాత ఉక్కు మహిళ అని ఎవరన్నా అంటే అది కేవలం షర్మిలారెడ్డి గారికే చెందుతుందని తెలియజేసుకుంటూ, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు షర్మిలా మేడం గారు ఎన్నో చేసుకోవాలని, అదేవిధంగా రాబో కాలానికి ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా షర్మిలారెడ్డి గారు ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని మరొక్కసారి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తాం, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని చెప్పేసి మా ఈ ద్వారా షర్మిలారెడ్డి గారికి ఏదైతే పుట్టినరోజు శుభాకాంక్షలతో పాటు కాంగ్రెస్ పార్టీలో బలంగా కష్టపడే నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మేడం గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ పార్టీ.